Kantharao గారు ఒక్కరే వందకు పైగా సినిమాలు చేశారు కదా హీరోగా.
అవునండి.
సో రామారావు గారితో ఎందుకు మరి ఈక్వల్గా తీసుకోలేదు?
రామారావు గారు ఆయన టాప్ ఇప్పుడు ఫస్ట్ ఆయనే, తర్వాత నాగేశ్వర గారు, నాగేశ్వర హైదరాబాద్కి వచ్చారు, తర్వాత నాన్నగారు ఉండేవాడు అంతే.
రామారావు గారితో నాగేశ్వరరావు గారితో ఆరు వందలకు పైగా సినిమాలు చేశారు అని అంటే ఆ టైంలో బాగానే సంపాదించుకుని ఉంటారు.
అవునండి, కరెక్టే. కానీ దానికి ఏంటి కారకులు అంటే మెయిన్ కారణం ఏంటంటే,
ఓకే, సో అదంతా నేను అదే అంటున్నాను, సినిమా ఇండస్ట్రీ వాళ్ళే ఇప్పటికీ ఎవరైనా మీకు హెల్ప్ చేస్తున్నారా?
అవును లేదప్పుడు ఒకటే నాన్నగారు చనిపోయేటప్పుడు ఒక ఒక సంతాన సభ పెట్టారు. పెట్టిన తర్వాత మీ అందరూ
కాంతారావు గారు లేడీ గెటప్ కూడా వేశారు ఒక సినిమాలో.
అవునండి, చాలా పిక్చర్లో కాదు కానీ ఒక పిక్చర్లో అది, ఇంకో పిక్చర్లో మొత్తం తొమ్మిది వేషాలు వేశారు డిఫరెంట్ షేడ్స్లో
ఓకే, ఇంత గొప్ప నటుడు కాంతారావు గారిని ఇండస్ట్రీ గుర్తించవలసినంతగా గుర్తించలేదు.
ఉంటుందండి. ఎందుకంటే ఇప్పుడు చూస్తుంటే ఆయన సినిమా ఆయనకి మంచి సినిమా
సినిమా ఇండస్ట్రీలో ఒకరు పైకి వస్తున్నారు అని అంటే ఇంకొకరు తొక్కేస్తూ ఉంటారు, నిలదొక్కుకోనివ్వకుండా.
అది న్యాచురల్. ఏమండి ఒకడండి ఒకరు ఒకరు గోల్ వెళ్ళటానికి ఒకరు ఒకరు అడ్డు ఉండకూడదు. నేను ఎందుకు ఏమన్నా అంటే,
కాంతారావు గారి పొజిషన్ ఏంటి?
కానీ ఏం చెప్తారా, ఆయన వచ్చినప్పుడు ఆయన బాగా రిచ్ అండి.
ఆయన ఇండస్ట్రీకి వచ్చేసరికి ఆయన పరిస్థితి ఏంటి?
కాంతారావు చాలా వెల్ రిచ్ ముందు స్టార్టింగ్ ఇండస్ట్రీ వచ్చినప్పుడు. ఆయన ఏంటంటే అప్పట్లోనే ఆయన ఏంటంటే సినిమా రంగం రావాలి, ఆయనకి నాటకాలు పిచ్చి.
అందరి పిల్లలతో పాటుగా మీరు, రామారావు గారి పిల్లలు, కృష్ణ గారి పిల్లలు.
రామారావు పిల్లలు అందరితో షేర్ చేస్తాను. అవునండి, కృష్ణ గారు ప్రతి సినిమాకి మా అమ్మగారు ఫోన్ చేసి మరీ చెప్పారు తప్పకుండా చూడాలి.
అంటే చిన్నప్పుడు మీరు వెంకటేష్ గారు, నాగార్జున గారు, మీరు మీరందరూ ఫ్రెండ్లీగా ఉండేవారా?
అందరు ఫ్రెండ్స్ అండి. ఎస్, హైదరాబాద్కి వచ్చినప్పుడేమో నాగేశ్వర వాళ్ళ ఇంట్లో దిగాడు షూటింగ్కి, వాళ్ళ ఇంట్లో షూటింగ్ చేశారు బేగంపేట్ హౌస్లో. అప్పుడు నాగార్జున గారు, వాళ్ళ అక్కలు, వాళ్ళ అన్న అందరూ ఫ్రెండ్స్ కూర్చి నాగేశ్వర గారు చెప్పారు, బయట భోజనం పెట్టకూడదు అబ్బాయికి, కాంతారావు అబ్బాయి, మనం ఏం తింటే అది పెట్టి ఇంట్లో భోజనం పెట్టించేవారు.
ఓకే,
సో is great uncle. నాకు
ఆ తరం కథానాయకులు కాస్త డిమాండింగ్గా ఉండడం, ఎస్పెషల్లీ డబ్బుల విషయంలో ఎక్కడ రాజీ పడడం లేకుండా ఎంత ఇస్తామని ఒప్పుకున్నారో అంతా తీసుకోవడానికి అలా ఉండేవారు అని అనేవారు.
డిమాండింగ్ ఉండేవాడు, టైట్గా ఉండేవాళ్ళు కదా. అలా లేదండి నాన్నగారు, ఆయన ఆయన చాలా సీదా సాదండి. లేదు గురుగారు ఈ పిక్చర్లో ఇప్పుడు టైట్గా నెక్స్ట్ పిక్చర్ చూద్దామంటే ఆయన ఏంటంటే అప్పుడు ఆయనకున్న ఒక ట్రెండ్ ఏంటంటే ఎంతకాలం రామారావు గారు, నాగేశ్వర కాంతారావు గారు ఉంటారా అనుకున్నారు ఆయన ఫస్ట్. తర్వాత ఈ ట్రెండ్ మారుతున్న సంగతి తెలియదు ఆయనకి.
సో ఆ తర్వాత ఆ సినిమా అంటే బాగా ఆడినప్పటికీ డిస్ట్రిబ్యూషన్ ఇవ్వడం ద్వారా మీరు కోల్పోయామని చెప్తున్నారు.
కోల్పోయాం. Yes,
so Vanisri గారు మరి మీకు ఎలాంటి ఆర్థిక సాయం చేయలేదా?
చేయలేదండి, ఇంకా అయిపోయింది. మేము ఎప్పుడైతే మద్రాస్ వచ్చేసామో అదే చెప్పే కదా.
రాజా గారు, మీరు కూడా చైల్డ్ ఆర్టిస్ట్, చైల్డ్ ఆర్టిస్ట్ గానే మీరు నంది అవార్డు కూడా తీసుకున్నారు.
ఏమండి, అది నిజంగా నాకు ఒక మంచి వరం అండి ఆ సినిమా. నేను యాక్చువల్గా ఏంటంటే నేను మా తమ్ముడు సత్యం, మీ ఇద్దరు చిన్నప్పుడు ఇంట్లో కాంతారావు గారు రాజులాగా ఇంట్లో మెడ్రాస్లో పుల్లలతో కుట్టిన ఫైటింగ్ చేసేవాళ్ళం. అప్పుడు ఆ సందర్భంలో
కాంతారావు గారు అంటే రామారావు గారు కాంతారావు గారు కాంబినేషన్లో చాలా సినిమాలు వచ్చాయి.
ఎస్ మా షూటింగ్కి వెళ్ళేవారు, మా మమ్మల్ని తీసుకెళ్ళేవాళ్ళు. కానీ ఆయన ఏంటంటే, బ్రదర్ పిల్లల్ని అప్పుడే మీరు పిక్చర్ ఎంకరేజ్ చేయకండి, ఇల్లు అంతేనండి ఆయనకి.
ఇల్లు గడవడం కోసమే ఆయన ఎలాంటి క్యారెక్టర్ రోల్స్ వచ్చినా చేశారు.
ఎస్ ఎస్ ఆయన ఒకటేనండి, ఇల్లే ఆయన, ఎవరు బయటికి ఎక్కడ పోయేవారు కాదు, ఫ్యామిలీ, పిల్లలు.
అంటే ఒక స్టేజ్లో పెంచారు, కారులో తిరిగిన పిల్లలు ఈరోజు నడిచి వెళ్ళాల్సిన పరిస్థితికి వచ్చేసింది.
పిల్లలకి ఏం చేయలేకపోయాని పిల్లల్ని చివరికి ఇలా చేసామే. చివరికి దానికి మేము చెప్పాము, నాన్న ఏం బాధపడకు నాన్న, ఇవి కొన్ని చేశానండి.
మంచి మంచి సినిమాల్లో చేశారు మీరు. మరి ఆ తర్వాత ఎందుకు మీరన్నా కంటిన్యూ కాలేదు?
వద్దని చెప్పారు నాన్నగారు. ఏంటంటే వద్దు అని మీకు ముందే చెప్పారు, రామారావు గారు వద్దని చెప్పారు, వద్దు.
అయ్యారు అంటే రెమ్యూనరేషన్ ఈక్వల్గా ఉండేదా అప్పుడు రామారావు గారికి, నాగేశ్వరరావు గారికి, కాంతారావు గారికి ఎంత రెమ్యూనరేషన్ ఉండేది?
ఎస్ లేదండి, ఈక్వల్ లేదు, ఈక్వల్ ఉండేది కాదండి. ఫస్ట్ రామారావు గారు హైయెస్ట్, అది ఎంతో నాకు ఫిగర్ లేదు, కానీ నెక్స్ట్ బెస్ట్ నాగేశ్వర గారు, థర్డ్ ఈయన కాంతారావు.
నేను ఒక ఇంటర్వ్యూలో చూశాను, కడు దీన పరిస్థితుల్లో మీరున్నారు, దీన అవస్థలో ఉన్నారు, రోడ్డును పడ్డారు, ఈ ఇవన్నీ విన్నాను.
అవునండి. లేదండి, అలా అది మరీ తప్పు, అలా లేదండి, అంత మరీ దిగజారు కాదు.
అంటే అంత దీన అవస్థలో ఉన్నారా?
కానీ ఇప్పుడు చెప్తాను వాస్తవాన్ని.
అమ్మగారి కోసం ఏం చెప్తారు మీరు?
మా అమ్మగారి పేరండి తాడేపల్లి హైమావతి అండి. ఆమె ఊరు ఏమో జగ్గయ్యపేట, మా నాన్నగారి ఊరేమో కోదాడ.
మీరు సెట్స్కి వెళ్తూ ఉండేవారు కదా నాన్నగారితో.
ఎప్పుడైనా ప్రతి ఒక్కరు గురుగారు కొడుకు గురుగారు కొడుకు అని చెప్పారు. ఇప్పుడు వెళ్ళినా అక్కడ ఎవరు రాజా.
నాన్నగారు బ్రతుకున్న రోజుల్లో ఆయన తోటి నటులు మంచి సెటిల్డ్గా ఉన్నారు. రామారావు గారు, నాగేశ్వరరావు గారు, కృష్ణ గారు, మోహన్ బాబు గారు, వీళ్ళందరూ మంచి వెల్ సెటిల్డ్ అయిపోయారు.
అవునండి.
బట్ కాంతారావు గారి పరిస్థితి కొంచెం వెనకడుగులో ఉంది. ఆయన ఏమైనా పోల్చుకునేవారా, నా పరిస్థితి ఎందుకు ఇలా అయిపోయింది?
లేదండి పాపం ఏం చెప్తున్నారు కదా. ఏమండి, ఒక హీరోగా యాక్ట్ చేసి మళ్ళీ అతనే ఆ హీరోలో చిన్న వేషం వేసేవాడు హీరో అయిన తర్వాత ఈయన యాక్ట్ చేస్తే ఎలా ఉంటుంది చెప్పండి. అప్పుడు అప్పుడేమో ఈయన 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 వేషం చిన్న వేషం ఉండేది, ఏదో గెస్ట్ అపీరెన్స్, మనసులో ఉంటుందండి బాధ. అరే సెట్లో ఉన్నప్పుడు నాకు ఆ మర్యాద.
ఆయన వేషాలు
ప్రధానంగా మీకు ఒక సొంత ఇల్లు ఉంటే చాలు అని కోరుకుంటున్నారు.
మెయిన్ థింగ్ ఫస్ట్ అది కోరుకుంటున్నామండి. నాకేంటంటే అందరూ రికమెండ్ చేయాలి, అందరూ కలిసి.
మానసిక వేదనకి గురయ్యారు కాంతారావు గారు.
చాలా అండి. ఆయనకి పిక్చర్లు పోయినప్పుడే ఆయనకి చాలా దెబ్బతిన్నారు. అరే అది పోయిన పొలాలు అమ్మేసుకున్నామే, ఎలా చేద్దాం ఏంటి అది ఆ మెయిన్ అవే ఉంది పాపం. ఇక చివరికి కృష్ణ గారు చెప్పారు, అప్పుడు అప్పుడు ఎప్పుడు ఊరికి మనగాడు హిట్ అయింది, కాంతారావు మీరు నన్ను పెట్టి అండి పిక్చర్ మీకు మళ్ళీ హిట్ అవుతుందంటే వద్దు బాబు నాకు సినిమాలు వద్దని చెప్పి అలా ఏం చెప్తాను.
బాధపడుతూ ఉంటారా? ఎందుకంటే డబ్బులు లేవు కాబట్టి.
నాన్నగారికి ఎక్కడే నల్లకుంట ఏరియా ఇష్టం, అందరూ జూబ్లీస్లో ఉండొచ్చు. మాకు యాక్చువల్లీ ఏమంటే గవర్నమెంట్ అప్పుడు అందరికీ ల్యాండ్ ఇచ్చిందండి. ఎప్పుడు మన ఏపీ గవర్నమెంట్ మద్రాస్ ఉన్న ఆర్టిస్టులు అందరికీ ల్యాండ్ ఇచ్చింది, కానీ మా నాన్నగారికి ఇవ్వలేదు.
Telugu popular T V.
Telugu popular channel.
Telugu popular T V.
Telugu popular T V.
Telugu popular టీవీని యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయండి.